క్రైస్తవుల ఐక్యత. ఇక్కడ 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 కాల్చు, ఇక్కడ కాల్చు. ఒకడే ప్రార్థన చేస్తాం. అందరు ఇటు రండి, అందరు ఇటు రండి, ఒక పాట పాడదాం. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి. హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ కే, రాజుల రాజైన యేసు దేవునికే, నిజ దేవుడు సర్వలోకము చేత ఆరాధించబడుతున్నటువంటి సత్యదేవుడైన యేసునాథునికే, అందరిని ప్రేమించమని బోధించినటువంటి యేసునాథునికే, శత్రువుని సైతం ప్రేమించమని బోధించిన యేసునాథునికే. మంచిది. మరి ప్రియమైన మరి క్రైస్తవ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దేవరకొండ నియోజకవర్గము నల్గొండ జిల్లాలో ఈ యొక్క చింతపల్లి మండలము అనబడినటువంటి ఈ యొక్క మెయిన్ టౌన్లో మనం ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, అంబేద్కర్ స్టాచ్యూ ఉంది. ఈ యొక్క చౌరస్తాలో ఆదివారం దినాన పామ్ సండే రోజున, మట్టల ఆదివారము రోజున హెబ్రోను సంఘానికి చెందినటువంటి 120 మంది విశ్వాసులు ఈ యొక్క గ్రామాలన్నీ సువార్త ప్రకటించినటువంటి సందర్భంలో వారు ముగింపుగా ఇక్కడ సువార్త ప్రకటిస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది మతోన్మాద శక్తులు వచ్చి అడ్డుకొని వారు కరపత్రికలు పంచుతూ ఉంటే వారిని తిట్టి, మరి వారిని దూషించి, వారి మీద దాడి చేయడానికి ప్రయత్నించి వారి దగ్గర ఉన్న బైబిల్స్ను గుంజుకొని ఇదే స్థలంలో కాల్చివేయడం అనేది జరిగింది. చాలామంది క్రైస్తవ సమాజానికి అందరికీ కూడా మరి ఈ యొక్క న్యూస్ అనేది వెళ్ళింది. ఇదే స్థలంలో మరి కాల్చివేయడం అనేది జరిగింది. ఇదే స్థలంలోనికి వచ్చి దేవుణ్ణి మహిమపరచాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని సంఘాల పాస్టర్లు, క్రైస్తవ సంఘాలు, అన్ని క్రైస్తవ డినామినేషన్లు పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి అందరూ కూడా వచ్చి మరి ప్రార్థన చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగునట్టుగా కనుక ఒక మాట మనం ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాము. ఇక్కడ పెద్దలు ఎవరున్నారు? బిషప్ గారు ఎవరు? భాస్కర్ అన్న గారు ఒక మాట ప్రార్థన చేస్తారు.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి, నిత్య నివాసి యేసు ప్రభువా, నిజంగా చాలా చింతిస్తున్నాం తండ్రి. ఒక బైబిల్ గ్రంథాన్ని, పవిత్ర గ్రంథాలను ఇక్కడ కాల్చడం అనేది ప్రభా, మరి ఎవరైతే ప్రపంచంలో చేశారో ఈనాడు అదే ఇండ్లలో అదే భవనాలలో అనేక బైబిల్ ప్రింట్ అవుతున్నాయి తండ్రి. ఎందుకంటే నీ గ్రంథాన్ని కాల్చినంత మాత్రాన ఏమి జరగదు నాయన. ఇంకా ఎక్కువగా ప్రభు నమ్ముతారు తండ్రి. ఇదిగో ఇక్కడున్న దైవజనులు, నాయకులు అందరిని బట్టి ఇది నమ్ము చక్కగా ప్రభువా జరిగిన కార్యక్రమం అంతటి బట్టి స్తుతిస్తూ ఇక్కడ ఎవరైతే చేశారో వారి మనోనేత్రాలు తెరవాలని కోరుకుంటూ యేసు నామమున వేడుకొచ్చున్నాను తండ్రి. బలో యేసు మసీకి, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, హల్లెలూయా.
Thank you so much అన్నగారు, అందరికీ వందనాలు. Thank you so much, praise the Lord. అందరికీ వందనాలు.
అడ్వకేట్ సార్, ఒక చిన్న మాట అడ్వకేట్.
ఓకే, అడ్వకేట్ గారు ఒక మాట మాట్లాడతారని సెలవిస్తున్నారు.
దూరంకి వెళ్ళొచ్చు.